Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ పర్ఫెక్ట్ 33వ భాగాన్ని వినేద్దాం. నా లెక్క ప్రకారం సహస్ర గారు ఈ పాటికి ఇక్కడికి రావాలి ప్రణవ్ గారు అంది నందు డోరు వైపు చూస్తూ. ఒకవేళ నీ లెక్క తప్పితే అన్నాడు దేవ్ అనుమానంగా. ఎందుకు సార్ అలా అపశకున మాటలు మాట్లాడతారు, కొంచెం పాజిటివ్గా థింక్ చేయండి అంది నందు. అవును దేవ్, ఈ టైంలో మనం పాజిటివ్గా ఆలోచించాలి. I think నిన్న మనం ఇచ్చిన ట్రీట్మెంట్కి సహస్ర ఖచ్చితంగా వస్తుంది అన్నాడు రోషన్. అసలు మధ్యలో వీడి ఎంట్రీ ఏంటి, నేనేమైనా వీడిని అడిగానా అనుకున్నాడు. ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అయిపోతాడే అనుకున్నాడు దేవ్ కోపంగా రోహన్ వైపు చూస్తూ. అప్పుడే నర్స్ పరుగున అక్కడికొచ్చి, డాక్టర్, హాస్పిటల్ అంతా అల్లకల్లోలంగా ఉంది, ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు మన హాస్పిటల్ మీద అటాక్ చేశారు అంది. పేషెంట్స్ అంతా భయపడి పారిపోతున్నారు అంది కంగారుగా. వాట్, ఏంటి నువ్వు చెప్పేది? వెంటనే సెక్యూరిటీ వాళ్ళకి అలర్ట్ చేయండి, నేను ఈ లోపల పోలీసులకు కాల్ చేస్తా అని వెంటనే పోలీసులకు కాల్ చేశాడు రోషన్. అతను పోలీసులకు కాల్ చేసి విషయం చెప్పి కట్ చేసే లోపలే ఒక 10 మంది ఆ రూమ్లోకి ఎంటర్ అయ్యారు. అసలు ఏం జరుగుతుందో అర్థమయ్యే లోపే వాళ్ళ రోషన్ ఇంకా రోజీని అక్కడున్న కుర్చీ కట్టేసి నందు, దేవ్, ప్రణవ్ల కళ్ళకు గంతలు కట్టి అక్కడి నుంచి తీసుకెళ్లిపోయారు. ఎవరు మీరు, మమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్తున్నారు అంది నందు. నందు ఎంత అడిగినా వాళ్ళు సమాధానం చెప్పడం లేదు. దేవుడా, అరిచి అరిచి నా గొంతు పోయేలా ఉంది. ప్రణవ్ గారు, నేను తెలుగులో చెప్తుంటే వీళ్ళకి అర్థమై చావడం లేదేమో, కొంచెం మీరు మాట్లాడండి అంది నందు. ప్రణవ్ సరే అని తను కూడా వారిని అడిగి చూశాడు. కానీ వాళ్ళ నుండి ఎలాంటి సమాధానం రాలేదు. ప్రణవ్ వాళ్ళతో మాట్లాడి లాభం లేదు, వదిలే. హాస్పిటల్లో అంతమంది ఉండగా మనల్నే వీళ్ళు తీసుకొచ్చారంటే ఇది ఎవరో కావాలని చేసిన పని. మనం సైలెంట్గా వాళ్ళ వెనక వెళ్తే ఎవరు ఇదంతా చేశారో తెలుస్తుంది అన్నాడు దేవ్. ప్రణవ్ గారు, దేవ్ సార్ చెప్పింది కూడా నిజమే, ఏంటో ఆయనకు కూడా నాతో చేరి తెలివితేటలు పెరిగిపోతున్నాయి అంది నందు నవ్వుతూ. ఓయ్, నోరు మూసుకుని కూర్చో, ఎప్పుడు ఏదో ఒకటి వాగుతావు, వాళ్ళు నీ కళ్ళు కాదు నోరు కట్టాల్సింది. అసలు ఇదంతా నీ వల్లే, ఏదో చించేస్తా పొడిచేస్తా అని మనల్ని ఇలా కిడ్నాప్ అయ్యేలా చేసావు అన్నాడు దేవ్. అయ్యో, మధ్యలో నన్ను అంటారేంటి, నేనేం ప్లాన్ చేసినా మీ ఫ్రెండ్ కోసమే కదా చేశాను. అంతేలేండి, ఈ రోజుల్లో మంచికి రోజులు లేవు, మంచి వాళ్ళకే అన్ని కష్టాలు అంది నందు. ఏహే నోర్మీ నువ్వు, వీళ్ళు ఎవరో ఏంటో అని నేను ఆలోచిస్తుంటే మధ్యలో నీకోలేంటి అన్నాడు దేవ్. అలా వాళ్ళు వాదులాడుకుంటూ ఉండగా సడన్ బ్రేక్తో కారు ఆగింది. వాళ్ళు నందు, ప్రణవ్ వాళ్ళని కారులో నుండి దింపి వాళ్ళతో తీసుకెళ్లి ఒక గదిలో వదిలి వాళ్ళ కళ్ళకు ఉన్న కట్లు విప్పి వెళ్ళిపోయారు. చాలాసేపు నుంచి కళ్ళకి కట్టు కట్టడం వల్ల కళ్ళు మసగ్గా కనిపించాయి. కళ్ళు నలుపుకుంటూ ముందుకు చూసిన నందు ఎదురుగా ఉన్న సహస్రాన్ని చూసి షాక్ అయి, సహస్ర గారు, వాళ్ళు మిమ్మల్ని కూడా కిడ్నాప్ చేశారా అంది నందు. సహస్ర నవ్వుతూ, నన్నెవరూ కిడ్నాప్ చేయలేదు, అసలు మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చిందే నేను అంది. సహస్ర, ఇదంతా నువ్వు చేసావా అన్నాడు దేవ్. అవును దేవ్, నేనే. ఒకప్పుడు నన్ను ప్రేమించానని చెప్పి అర్థం లేని అనుమానాలతో నన్ను వదిలేసి వెళ్ళిపోయిన మీ ఫ్రెండ్ ఇప్పుడు నేను కాదన్నా అని మరో పెళ్లికి సిద్ధమయ్యాడు. పైగా కాబోయే భార్య దగ్గర సేవలు చేయించుకోవడానికి కూడా రెడీగా ఉన్నాడు. నేను ఇక్కడ యుక్తాతో ఒంటరిగా ఉంటే అతను ఆ అమ్మాయితో హ్యాపీగా ఉంటాడా? అందుకే బాగా ఆలోచించి నిన్న అన్నయ్యతో మాట్లాడి ఇలా అరేంజ్ చేశాను. ఇక మీ ఫ్రెండ్కి తగ్గే వరకు ఇక్కడే ఉంటాడు, మీరు ఇండియా వెళ్ళండి అంది.
రే మామా, ఈ ఆడవాళ్ళేంట్రా ఇలా ఉన్నారు? నిన్నటి వరకు నందు మాత్రమే క్రిమినల్ మైండ్తో ఆలోచిస్తుంది అనుకుంటే సహస్ర అంతకంటే ఎక్కువగా ఆలోచించింది. మనల్ని హాస్పిటల్ నుంచి కిడ్నాప్ చేసి మరీ ఇక్కడికి ఎత్తుకొని వచ్చేసింది. ఒకసారి ఆలోచించు. నిన్నటి వరకు సహస్ర చాలా సైలెంట్, ఏమీ తెలియని అమాయకురాలు అనుకున్నాను. కానీ ఇప్పుడు తన నిజస్వరూపం చూశాను అని అన్నాడు దేవ్. అదేరా నాకు కూడా భయంగా ఉంది. ఇప్పుడు నాకు ఏం కాలేదు, ఇదంతా నాటకం అని తెలిస్తే నా పని అయిపోతుంది అన్నాడు ప్రణవ్. ఏంటి ఫ్రెండ్స్ ఇద్దరు ఏదో మాట్లాడుకుంటున్నారు, ఇక మాట్లాడుకున్నది చాలు, ప్రణవ్ ఇక్కడే ఉంటాడు, మీరు నాతో రండి అంది హాల్లోకి వెళ్తూ. దేవ్ నందు ఇద్దరు సహస్ర వెనుక వెళ్ళి సోఫాలో కూర్చున్నారు. సహస్ర గారు కొంచెం మంచినీళ్ళు ఇస్తారా? మీరు పెట్టిన టెన్షన్కి నా నోరు ఎండిపోయింది అంది నందు. సారీ నందు, నాకు వేరే ఆప్షన్ లేదు, అందుకే ఇలా చేశాను అని వాటర్ కోసం కిచెన్లోకి వెళ్ళింది. ఆమె వెళ్ళగానే నందు వైపు తిరిగి, దేవ్ సార్ ఇదంతా చూస్తే మీకేమనిపిస్తుంది అంది. నాకు నీ అంత బ్రెయిన్ లేదు కానీ నువ్వే చెప్పు అన్నాడు దేవ్. సహస్ర గారికి ప్రణవ్ గారి మీద ఇంకా ప్రేమ ఉంది, అందుకే ఆయన ఎక్కడ అలేఖ్య దగ్గరికి వెళ్ళిపోతారని ఇలా ప్లాన్ చేశారు అంది నందు. అవునా అన్నాడు దేవ్. అవునా ఏంటండి, అదే నిజం. చూసారా నా ప్లాన్ ఎలా వర్కౌట్ అయిందో, మొత్తానికి మీ ఫ్రెండ్ లైఫ్ సెట్ అయ్యాక మనకి ఇక్కడ పని ఉంది, వెళ్దాం పదండి అంది నందు. ఏంటి నందు వెళ్ళిపోతా అంటున్నారు, కొన్ని రోజులు ఇక్కడే ఉండండి, యుక్తా కూడా మీ మీద బెంగపోతుంది అంది సహస్ర. మాకు కూడా ఉండాలని ఉంది కానీ దేవ్ గారికి వర్క్ ఉందట, ప్రణవ్ గారు మీ దగ్గరే ఉన్నారు కాబట్టి మాకు దిగులు లేదు అంది నందు. సరే మీ ఇష్టం అంది సహస్ర. సరే సహస్ర గారు, ఇక మేము వెళ్ళొస్తాం, వెళ్ళే ముందు ఒకసారి ప్రణవ్ గారితో మాట్లాడొస్తా అని ప్రణవ్ గదిలోకి వెళ్ళింది. అక్కడ టెన్షన్గా ఉన్న ప్రణవ్ని చూసి, ఏంటి ప్రణవ్ గారు అలా ఉన్నారు, అంతా మనం అనుకున్నట్లే జరిగింది కదా, ఇక మీ టర్న్ స్టార్ట్ అయింది, ఈ నెల రోజుల్లో సహస్ర గారి మనసు గెలుచుకోండి, ఆల్ the best అని అక్కడ నుండి వెళ్ళిపోయింది నందు. నందు ఇండియా వెళ్ళడానికి తన బ్యాగ్ రెడీ చేసుకుంటుంది. ఇంతలో రోషన్ అక్కడికొచ్చి, ఏంటి నందు బిజీగా ఉన్నట్లున్నావు అన్నాడు. అవును రోషన్ గారు, ఇండియా వెళ్ళిపోతున్నా, అందుకే లగేజ్ ప్యాక్ చేస్తున్నా అంది నందు. అదేంటి నందు అప్పుడే వెళ్ళిపోతున్నారా, రేపు నా బర్త్డే, రేపు ఈవినింగ్ పార్టీ ఉంది, అదయ్యాక వెళ్ళొచ్చు కదా అన్నాడు. నాకు కూడా ఉండాలని ఉంది కానీ దేవ్ సార్ ఏమంటారో, ఒకసారి వెళ్ళి ఆయన అడగండి, ఆయన ఓకే అంటే నాకేం అభ్యంతరం లేదు అంది. ఓకే దాందే ఉంది, ఇప్పుడే అడుగుతా అని దేవ్ దగ్గరికి వెళ్ళి, హాయ్ దేవ్, నందు చెప్పింది మీరు వెళ్ళిపోతున్నారని, రేపు నా బర్త్డే, నువ్వు నంది పార్టీకి తప్పకుండా రావాలి అన్నాడు. అలాంటివన్నీ నాకు ఇష్టం లేదు, అయినా నాకు చాలా ఇంపార్టెంట్ వర్క్ ఉంది, నేను వెళ్ళాలి అన్నాడు దేవ్. ఓకే దేవ్, మీకు పని ఉంటే మీరు వెళ్ళండి, నందుని నేను ఫ్లైట్ ఎక్కిస్తా. రోషన్ గారు ఎంత మంచి మాట అన్నారు దేవ్ సార్, మీరు వెళ్ళిపోండి, నేను ఎల్లుండి వచ్చేస్తా అంది నందు. దేవ్ ఒక్క సెకండ్ కూడా ఆలోచించకుండా సరే నీ ఇష్టం అని తన బ్యాగ్ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇదేంటి ఈ మనిషి ఇలా వెళ్ళిపోయాడు, ఆడపిల్లవి ఒక్కదానివే ఎలా వస్తావు, నేను నీతోనే ఉంటాను అనొచ్చు కదా, ఒకవేళ ఉండడం ఇష్టం లేకపోతే నాతో పాటు వచ్చేయచ్చు అనొచ్చు కదా, అంతేగాని నీ ఇష్టమని వెళ్ళిపోయాడంటే? అయినా నా పిచ్చి కాకపోతే ఈ రాక్షసుడి నుంచి ఇలాంటివి అస్సలు ఎక్స్పెక్ట్ చేయకూడదు అనుకుంది నందు. ఏంటి నందు ఆలోచిస్తున్నావు? దేవ్ వెళ్ళిపోయాడు కదా, ఇక్కడ ఒంటరిగా ఎలా ఉంటావు? నాతో పాటు వచ్చేయ్ అన్నాడు. 2 రోజుల పరిచయంలో అతను రమ్మనగానే అతనితో ఎలా వెళ్ళిపోతాను? అలానే ఇక్కడే ఒంటరిగా ఉండాలంటే భయంగా ఉంది. పోనీ సహస్ర గారి వాళ్ళ ఇంటికి వెళ్దామంటే ఇప్పుడు వాళ్ళిద్దరూ ఒకే చోట ఉన్నారు, వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకు? అయినా నేనెందుకు ఇంతలా ఆలోచిస్తున్నాను? రోషన్ గారు రాక్షసుల్లా కాదు, చాలా మంచివాళ్ళు, ఆయనతో ఉంటే నాకు సెక్యూర్గా ఉంటుంది అనుకుని సరే రోషన్ మీతో వస్తాను అంది. ప్రణవ్ రూమ్లోనే కూర్చొని సహస్రాన్ని వస్తే ఆమెను ఎలా ఫేస్ చేయాలని, ఆమెతో ఎలా మాట్లాడాలని ఆలోచిస్తూ ఉన్నాడు. అప్పుడే యుక్త డాడీ అంటూ గదిలోకి వచ్చింది. యుక్తాని చూడగానే ప్రణవ్ ముఖంలో సంతోషంతో వెలిగిపోయింది. యుక్త ఇలా రామ్మ అంటూ అతని పక్కన కూర్చోబెట్టుకొని కాసేపు తనని ముద్దు చేసి అమ్మ ఎక్కడుంది బంగారం అన్నాడు. అమ్మ కిచెన్లో ఉంది డాడీ, నాకు బోర్ కొట్టి నీతో ఆడుకోవడానికి వచ్చాను, చక్కగా మనం ఆడుకుందామా అంది. యుక్త మీ డాడీ చేతికి దెబ్బ తగిలింది కదా, నీతో ఎలా ఆడుకుంటారు? నువ్వు వెళ్ళి టీవీలో కార్టూన్ పెట్టుకో అంటూ అక్కడికి వచ్చింది సహస్ర. యుక్త ప్రణవ్ చేతికున్న కట్టు వైపు చూస్తూ సరేమా అంది బుద్ధిగా. సహస్ర ఏంటి నువ్వు, యుక్త నాతో ఆడుకోవాలని సరదా పడుతుంది కదా, కాసేపు ఆడుకుంటాం అన్నాడు ప్రణవ్. సహస్ర ప్రణవ్ వైపు కోపంగా చూస్తూ యుక్త నువ్వు వెళ్ళమ్మా అని యుక్తాని అక్కడి నుండి పంపించింది. ప్రణవ్ దగ్గరికి వెళ్ళి నువ్వు ఇక్కడ ఉన్నన్ని రోజులు నేను చెప్పిందే వినాలి, ఈ ట్యాబ్లెట్ వేసుకొని జ్యూస్ తాగు అని ప్రణవ్ చేతికి ట్యాబ్లెట్ ఇంకా జ్యూస్ గ్లాస్ ఇచ్చింది. అతని జ్యూస్ తాగాక అతని చేతిలో గ్లాస్ తీసుకుని కాసేపు రెస్ట్ తీసుకో, భోజనం అయ్యాక పిలుస్తాను అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ప్రణవ్ వెళ్తున్న సహస్రాన్ని చూస్తూ ఏం చేస్తాం, ఇక మేడం గారు చెప్పినట్లు వినాల్సిందే. ఏదైతేనేం నేను ఇప్పుడు నా సహస్రతో నా కూతురుతో ఉంటున్నాను, నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. సహస్రాకు నా మీద ఉన్న కోపం పోతే డబుల్ హ్యాపీ అనుకున్నాడు. ఆ నైట్ డిన్నర్ ప్రిపేర్ అవ్వగానే ముందు యుక్తాకు తినిపించి ఆ తర్వాత ప్లేట్లో భోజనం పెట్టుకుని ప్రణవ్ దగ్గరికి వెళ్ళింది. ఎందుకు సహస్ర నీకు శ్రమ, నేనే వచ్చేవాణ్ణి కదా అన్నాడు ప్రణవ్. పర్వాలేదు నాకేం శ్రమ కాదు అంటూ అన్నం కలిపి అతని నోటి దగ్గర ముద్ద పెట్టింది. అయ్యో సహస్ర నేను తింటాను కదా అన్నాడు ప్రణవ్. సహస్ర అతని చేతి కట్టు వైపు చూస్తూ చేతికి అంత పెద్ద కట్టు కట్టుకుని ఎలా తింటావు, డాక్టర్ రెస్ట్ అవసరం అని చెప్పారు కదా, నేను తినిపిస్తా. అయినా ఎందుకంత మొహమాట పడుతున్నావు, నిన్న ఆ లేఖ్య తినిపిస్తే డజన్ యాపిల్స్ తిన్నావుగా, ఇప్పుడు కూడా అలానే తిను అంటూ అతనికి ప్లేట్లో ఫుడ్ అంతా తినిపించి ట్యాబ్లెట్ వేసి ఏదైనా అవసరమైతే కాల్ చేయి అంటూ అతని ఫోన్లో తన నెంబర్ ఫీడ్ చేసింది. సహస్ర నువ్వు యుక్త కూడా ఇక్కడే పడుకోవచ్చు కదా, అంటే వేరే ఉద్దేశం ఏం కాదు, ఏదైనా అవసరమై నేను కాల్ చేసి నేను డిస్టర్బ్ చేయడం, నువ్వు యుక్తాని ఒంటరిగా వదిలి రావడం, ఇవన్నీ ఎందుకని అంటున్నాను అన్నాడు ప్రణవ్. అవన్నీ నేను చూసుకుంటాను, నువ్వెక్కువ ఆలోచించకుండా పడుకో అని లైట్ ఆఫ్ చేసి వెళ్ళిపోయింది సహస్ర. అంటే మేడం గారు ఆ అలేఖ్య మీద పంతంతో నన్ను తీసుకొచ్చింది కానీ నా మీద ప్రేమతో కాదనుకుంటా. అయినా ఇంకా ఎన్ని రోజులు ఇలా బెట్టుగా ఉంటుందో నేను చూస్తా అనుకున్నాడు ప్రణవ్.
నందు, ఇక్కడ నీకు కంఫర్ట్గానే ఉంది కదా అంటూ నందు ఉన్న రూమ్లోకి వచ్చాడు రోషన్. హా, బాగానే ఉంది. అవును, ఇంత పెద్ద ఇల్లు ఉంది, ఇందులో మీరు ఒక్కరే ఉంటున్నారా? మీతో ఇంకెవరూ ఉండరా అంది నందు. మా పేరెంట్స్ ఇండియాలో ఉంటారు, ఇక్కడ నేను మాత్రమే ఉంటా. నువ్వు ఒప్పుకుంటే ఇకపై నువ్వు కూడా నాతోనే ఉంటావు అంటూ నందు భుజంపై చేయి వేశాడు రోషన్. రోషన్, ఏంటిది? ముందు నా మీద చేయి అంది నందు కోపంగా. ఏంటి నందు అంత కోపం? అయినా పైకి ఇలా అంటున్నావు కానీ నేనంటే ఇష్టం లేకుండానే నాతో వచ్చావా? నేనేమి అనుకోను, నువ్వు నాతో ఫ్రీగా ఉండు సరేనా? కాసేపట్లో 12 కాబోతుంది, అంటే నా బర్త్డే. మనం వస్తున్నప్పుడు నాకు ఏం గిఫ్ట్ ఇవ్వాలా అని ఆలోచిస్తున్నా అన్నావు కదా, నిన్ను నువ్వే నాకు గిఫ్ట్గా ఇచ్చేసాయి. ఇచ్చినా నువ్వు తీసుకున్నా నేను ఇద్దరం హ్యాపీగా ఉంటాం అంటూ దగ్గరికి ఆమెను లాక్కున్నాడు. రోషన్, నువ్వు ఇలాంటి వాడవని అనుకోలేదు, వదిలి నన్ను అంది నందు అతని గుండెలపై చేయి వేసి దూరంగా నడుతూ. నీలాంటి అందమైన అమ్మాయిని వదిలేస్తే నేనేం మగాన్ని చెప్పు? నిన్ను చూసిన వెంటనే నువ్వు నాకు నచ్చావు. నువ్వు నాతోనే ఉంటూ నా చుట్టూ తిరుగుతుంటే నీ అందం చూసి నాకు పిచ్చెక్కిపోయేది తెలుసా? నిన్ను ఎప్పుడెప్పుడు నా సొంతం చేసుకోవాలని ఎదురు చూస్తాను. ఫైనలీ నేను ఇక్కడికి తీసుకొచ్చాను. ఇక బెట్టు చేయకుండా నాకు కోఆపరేట్ చేయి, రేపే ఇండియా ఫ్లైట్ ఎక్కిస్తా అన్నాడు ఆమె నడుంపై చెయ్యి వేస్తూ. నందు అతని చేతిని దూరంగా నెట్టి, నువ్వు తాకుతుంటే నాకు తేళ్లు జర్రులు పాకుతున్నట్లుంది, మర్యాదగా నన్ను వదిలే, లేకపోతే పోలీస్ కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది అంది. ఇది ఇండియా కాదు, నువ్వు ఫోన్ చేసిన వెంటనే పోలీసులు పరిగెత్తుకురావడానికి. ఇక్కడంతా నా కంట్రోల్లో ఉంటుంది. నన్ను కాదని నువ్వు ఇక్కడి నుంచి తప్పించుకోవడం జరగని పని అన్నాడు రోషన్. ఎందుకు జరగదో నేను చూస్తాను అంటూ తన బలమంతా ఉపయోగించి అతని వెనక్కి తోసి బయటికి పరిగెత్తింది. ఏయ్, ఎక్కడికి పోతావు, ఆగు అంటూ ఆమె వెనకే పరిగెత్తాడు రోషన్. నందు మెయిన్ డోర్ వరకు వెళ్ళింది కానీ డోర్ లాక్ చేసింది. చాలా ట్రై చేసింది కానీ లాక్ ఓపెన్ అవ్వలేదు. దేవుడా ప్లీజ్ హెల్ప్ మీ, నన్ను ఎలా అయినా ఈ గండం నుండి బయటపడేలా చెయ్యి అని అక్కడి నుండి ఎలా తప్పించుకోవాలని ఆలోచిస్తూ ఉండగా రోషన్ అక్కడికి వచ్చి, ఏంటి నందు షాక్ అయ్యావా? చెప్పాగా ఇక్కడంతా నా కంట్రోల్లోనే ఉంటుందని, నువ్వు తప్పించుకోవడం ఇంపాసిబుల్ అంటూ ఆమె దగ్గరికి వెళ్తున్నాడు. రోషన్, నా దగ్గరికి రాకు, నన్ను ముట్టుకుంటే నేను చంపేస్తా అంది నందు గట్టిగా అరుస్తూ. ఆల్రెడీ నీ అందంతో నన్ను చంపేశావు కదే, నిన్ను నా దాన్ని చేసుకున్నాక నేను చచ్చిపోయినా పర్వాలేదు, నీతో గడిపే ఈ ఒక్కరోజు చాలు నాకు అంటూ ఆమెను బలవంతంగా ఎత్తుకొని పైకి తీసుకెళ్తున్నాడు. రోషన్ ప్లీజ్, నీకు దండం పెడతాను, నన్ను వదులు, నేను నువ్వు అనుకునేలాగా కాదు అంది నందు ఏడుస్తూ. నాకు తెలుసు బేబీ నీ గురించి, అందుకే నేను నిన్ను కోరుకున్నాను. ఒక గంట నీతో గడిపాక నిన్ను ఖచ్చితంగా వదిలేస్తా, ఒక గంట నీది కాదు అనుకుని నాకు వదిలేసేయ్ అన్నాడు రోషన్. అసలు అలా మాట్లాడేసరికి నందుకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఇలాంటి దుర్మార్గుని నమ్మి వచ్చినందుకు తన మీద తనకే కోపం వచ్చింది. ఇక తన జీవితం వాడి చేతిలో నాశనం అయిపోతుందనుకుని అనుకుంది. రోషన్ ఆమె గదిలోకి తీసుకెళ్లి ఆమెను మంచంపై పడుకోబెట్టాడు. రోషన్, నీ కాలు పట్టుకుంటాను, నన్ను వదులు అంది నందు ఏడుస్తూ. నువ్వు ఎంత ఏడ్చినా లాభం లేదు, ఏడ్చి ఏడ్చి నీ ఎనర్జీ వేస్ట్ చేసుకోకు అంటూ వెళ్ళి డోర్ లాక్ చేసి వచ్చి షర్ట్ బటన్స్ విప్పుతూ ఆమె మీదకి వెళ్ళబోయాడు. ఇంతలో డోర్ పెళ్ళున విరిగి కింద పడింది. రోషన్తో పాటు నందు కూడా డోర్ వైపు చూస్తుంది. అక్కడ దేవ్ ఉగ్ర నరసింహుల్లా నిలబడి ఉన్నాడు.
దేవుని చూశాక నందు ప్రాణం లేసొచ్చింది. రోషన్ బెడ్ మీద నుండి దిగి దేవ్ దగ్గరికి వెళ్ళి, వెళ్ళిపోయిన వాడివి తిరిగి ఎందుకొచ్చావు? మర్యాదగా వెళ్ళిపో, లేకపోతే నా చేతుల్లో చస్తావు అన్నాడు. దేవ్ గట్టిగా నవ్వుతూ, నాకే వార్నింగ్ ఇస్తావా? నీకు ఈ దేవ్ గురించి తెలిసినట్లేదు అంటూ అక్కడున్న చెక్క తీసి రోషన్ని కొడుతూ, సమాజంలో గౌరవప్రదమైన వృత్తిలో ఉంటూ ఆడవాళ్ళతో ఇలా ప్రవర్తించడానికి సిగ్గులేదారా నీకు? ఇదేనా నీ చదువు, నీ సంస్కారం అన్నాడు. అది అలా గడ్డి పెట్టండి వాడికి, నా పేరు చెప్పి ఇంకా నాలుగు వడ్డించండి అంది నందు. దేవ్ నందుని సీరియస్గా చూస్తూ, అసలు వీని కాదే, 4 రోజుల పరిచయంతో ముందు వెనక ఆలోచించకుండా వాడితో వచ్చినందుకు నిన్ను కొట్టాలి. ఫ్రెండ్ అంటూ గంతులు వేశావు కదా, ఇప్పుడు చూడు నీ ఫ్రెండ్ ఎంత మంచివాడు, నేను రాకపోయి ఉంటే నీ పరిస్థితి ఏమయ్యేది అంటూ అక్కడి నుండి పారిపోతున్న రోషన్ షర్ట్ పట్టుకొని, ఎక్కడికి పోతావు డాక్టర్ సాబ్ అని అతని చేతుల్లో నుండి గన్ను తీసి రోషన్ తలకి గురిపెట్టి, తప్పైపోయిందని ఒప్పుకొని నందు క్షమాపణ చెప్తావా లేదా నా చేతుల్లో చస్తావా అన్నాడు. దేవ్, నన్ను ఏం చేయకండి, నందుని క్షమాపణ చెప్తాను అన్నాడు రోషన్ దేవ్ ముందు చేతులు జోడించి. అది అలా రా దారికి అంటూ రోషన్ నందు కాళ్ళ దగ్గర పడేలా విసిరాడు. నందు సారీ, ఏదో తాగిన మత్తులో నీతో అలా ప్రవర్తించాను, రియల్లీ సారీ అన్నాడు రోషన్. నీ సారీ నాకేం వద్దు, అసలు నువ్వు చేసిన పనికి నిన్ను చంపాలన్నంత కోపం వస్తుంది, కానీ నీ వృత్తి మీదున్న గౌరవంతో నేను వదిలేస్తున్నాను, ఇంకెప్పుడు ఎవరితో ఇలా ప్రవర్తించకు, ఇకపై బుద్ధిగా ఉండు అంది నందు. నువ్వు చెప్పకపోయినా వాడు బుద్ధిగానే ఉంటాడు, లేకపోతే ఏమవుతుందో వాడికి బాగా తెలుసు, పదా ఇక వెళ్దాం అన్నాడు దేవ్. నందు రోషన్ని దాటుకొని దేవ్ దగ్గరికి వెళ్ళి, thanks Dev sir, నన్ను కాపాడడానికి దేవుళ్ళ వచ్చారు అంది. నేనేం నీ thanks కోసం రాలేదు అన్నాడు దేవ్ తన షర్ట్ తీసి చిరిగిపోయిన నందు డ్రెస్ మీద కప్పుతూ. నందు దేవ్ షర్ట్ వేసుకుని అతని వెంట వెళ్తూ, సార్ మీరు వెళ్ళిపోయారు కదా, మళ్ళీ ఎలా వచ్చారు అంది. గాల్లో ఎగురుకుంటూ వచ్చాను, నీకు అవసరమా అన్నాడు దేవ్ మెట్లు దిగుతూ. చెప్తే మీ సొమ్మేం పోతుంది, అసలు ఇదంతా మీ వల్లే, మీరు వెళ్లకుండా ఉండుంటే నేను ఇక్కడికి వచ్చేదాన్నే కాదు, అప్పుడు ఇదంతా జరిగేదే కాదు అంది. ఆమె మాట్లాడుతూ ఉండగానే గన్ ఫైర్ అయిన సౌండ్ వినిపించింది. నందు దేవ్ వెనక్కి తిరిగి చూశారు. రోషన్ నవ్వుతూ పైనుండి దిగుతూ, ఇప్పుడు గన్ నా దగ్గరుంది దేవ్, నందుని వదిలి నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో, అలా కాదని నీ హీరోయిజం చూపించాలనుకుంటే నిన్ను చంపి దాన్ని నా సొంతం చేసుకుంటాను అన్నాడు రోషన్. ఏంట్రా చేతిలో గన్నుంటే హీరో అయిపోతావా? ఏమన్నా నన్ను చంపి నందుని నీదాన్ని చేసుకుంటావా? ఈ దేవు మీద చెయ్యి వెయ్యాలంటే నువ్వు ఇంకొక జన్మ ఎత్తాలి, అయినా నువ్వంటే ఇష్టం లేని ఆడదాన్ని కోరుకోవడానికి సిగ్గులేదారా నీకు అన్నాడు. లేదు, నాకు కావాల్సింది దక్కించుకోవడానికి నేను ఎంత దూరమైనా వెళ్తాను, అయినా నీతో నాకు మాటలేంటి అంటూ దేవ్కి గన్ గురిపెట్టాడు రోషన్. దేవ్ భయం అనేది లేకుండా నందు చేయి పట్టుకుని అక్కడే నిలబడ్డాడు. నందు భయంగా దేవ్ వెనుక దాక్కుంది. ఏంట్రా నీ కళ్ళలో భయమే కనపడడం లేదు, చావంటే భయం లేదా? ఇప్పుడు నీకు ప్రాణ భయం అంటే ఏంటో చూపిస్తా అంటూ షూట్ చేయడానికి ట్రిగర్పై వేలు పెట్టాడు రోషన్.
కానీ దేవ్ కొంచెం కూడా బెదరలేదు. వణుకుతున్న రోషన్ చేతిని చూస్తూ, ఏంట్రా చెయ్యి వణుకుతుంది? నీ ఎదురుగా ఏ ఆయుధం లేకుండా నిలబడి ఉన్నాను, నన్ను చంపలేకపోతున్నావు, నీకు నందు కావాలా అన్నాడు దేవ్. పోనీలే అని ఆలోచిస్తుంటే నన్ను ఇంకా రెచ్చగొడుతున్నావా, చూడు నీ చావు ఎలా ఉండబోతుందో అంటూ ట్రిగర్ నొక్కాడు. దేవ్ ఆ బుల్లెట్ తగలకుండా చాకచక్యంగా పక్కకు జరిగాడు. ఛ, తప్పించుకున్నాడు అనుకుని మరింత కసిగా షూట్ చేస్తూ ఉన్నాడు రోషన్. దేవ్ మాత్రం బుల్లెట్స్ తగలకుండా తప్పించుకుంటూ ఉన్నాడు. అలా దేవ్ రోషన్కి దగ్గరగా వెళ్ళి అతని చేతిలో ఉన్న గన్ తీసుకుని అతని మెడ చుట్టూ చేయి వేసి, ఏంట్రా పోనీలే పాపని వదిలేస్తే రెచ్చిపోతున్నావు, అయినా నీ చావు నా చేతుల్లో ఉంటే నువ్వు మాత్రం ఏం చేస్తావు అంటూ రోషన్ని షూట్ చేయబోయాడు. రోషన్ గట్టిగా నవ్వుతూ తన పాకెట్లో నుండి చాక్ తీసి అక్కడే ఉన్న నందు పొట్టలో పొడిచాడు. నందు పొట్టపై చేయి పెట్టుకుని బాధతో విలవిల్లాడుతోంది. దేవ్ గన్ కింద పడేసి రోషన్ని వదిలి కింద పడవుతున్న నందుని పట్టుకున్నాడు. ఏంటి దేవ్ నన్ను అలా వదిలిపెట్టావు, రా ఇప్పుడు షూట్ చేయి నన్ను, చూసావా నేను చనిపోతూ నాకు దక్కాల్సిన దాన్ని కూడా నాతో తీసుకెళ్తున్నా అన్నాడు రోషన్. దేవ్ ఎర్రటి కళ్ళతో రోషన్ వైపు చూస్తూ నందుని అక్కడున్న సోఫాలో కూర్చోబెట్టి వెనక్కి తిరిగి కింద పడిన గన్ చేతిలోకి తీసుకుని అందులో బుల్లెట్స్ అన్ని రోషన్ గుండెల్లో దింపాడు. అంతే, రోషన్ అక్కడికే చనిపోయాడు. కింద పడిన రోషన్ ఒక తన్ను తన్ని, చచ్చి బ్రతికిపోయావు, లేకపోతే నువ్వు చేసిన పనికి నేను బ్రతికుండా అని ముక్కలు ముక్కలుగా నరికేసేవాడిని అని తన చేతిలో ఉన్న గన్ అతని మీదకి విసిరి పరుగున నందు దగ్గరికి వెళ్ళాడు. అప్పటికే ఆమెకు చాలా రక్తం పోతుంది. సోఫా అంతా నందు రక్తమే ఉంది. నందుని అలా చూసి దేవ్కి కంగారు వచ్చేస్తుంది. నందు కళ్ళు మెల్లగా మూతలు పడుతున్నాయి. దేవ్ ఆమె బుగ్గపై తడుతూ, నందు లే, నీకేం కాదు, మనం హాస్పిటల్కి వెళ్దాం అన్నాడు. నందు మెల్లగా కళ్ళు తెరిచి, దేవ్ సార్ నన్ను ఎక్కడికి తీసుకెళ్లొద్దు, నేను బ్రతికే ఈ కొద్ది క్షణాలు మిమ్మల్ని చూస్తూ బ్రతకాలి, మళ్ళీ మిమ్మల్ని చూడగలనో లేదు, ఈ కాసేపు మిమ్మల్ని నా కళ్ళల్లో నింపుకుంటాను అంది నందు. ఏయ్ ఏంటి ఆ మాటలు, నీకేం కాదని చెప్పాను కదా అన్నాడు దేవ్. నందుకి మళ్ళీ కళ్ళు మూతలు పడిపోతున్నాయి. అయినా బలవంతంగా కళ్ళు తెరిచి, దేవ్ సార్ మీతో ఒక విషయం చెప్పాలి, కానీ మీరు కోప్పడకూడదు అంది. నందు నువ్వేం చెప్పాలనుకున్నావో తర్వాత చెప్పు, ఇప్పుడేం మాట్లాడుకో అని ఆమెను ఎత్తుకుని కారు దగ్గర తీసుకెళ్తున్నాడు దేవ్. ఏంటి సార్ ఈ టైంలో కూడా ఈ దబాయింపు, నేను చెప్పేది వినండి ముందు అంది నందు. దేవ్ ఆమెను కారులో కూర్చోబెట్టి అతని డ్రైవింగ్ సీట్లో కూర్చొని ఏంటో చెప్పు అన్నాడు కార్ స్టార్ట్ చేస్తూ. నందు దేవ్ భుజంపై తల ఆనించి, I love you Dev, మీకు తెలుసా మిమ్మల్ని ఇష్టపడకూడదు అనుకుంటూనే నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించేశాను, కానీ మీకు నేనంటే ఇష్టం లేదని, మీరు కట్టిన తాళికి మన మధ్య ఉన్న బంధానికి ఎలాంటి విలువ లేదని నాకు మీరు చెక్కి ఇచ్చినప్పుడే అర్థమైంది. ఎందుకు సార్ మీకు నేనంటే ఇష్టం లేదు అంది. ఏయ్ లిల్లీపుట్, ఎవరు చెప్పారు నువ్వంటే నాకు ఇష్టం లేదని అన్నాడు దేవ్. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.